ఇవాళ మనము చిలకనగర్లో 5 రూపాయల మన బ్రేక్ఫాస్ట్ దగ్గర ఉన్నామండి. ఇక్కడ టిఫిన్ చాలా బ్రహ్మాండంగా ఉంది. వీళ్ళు డైలీ ఉప్మా కానీ, పెసర ఉప్మా కానీ, ఇడ్లీ కానీ, వడ కానీ పెట్టడం జరుగుతుంది. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మనం 5 రూపాయలు టిఫిన్ అని చాలా తక్కువ అంచనా వేసినాం, కానీ టేస్ట్ మాత్రం బ్రహ్మాండంగా ఉంది. మీరు కూడా ఇటు సైడ్ వచ్చినప్పుడు, చిలకనగర్కి వచ్చినప్పుడు ట్రై చేయొచ్చు.
15 రోజులు అవుతుంది. 15 తారీఖు నుండి స్టార్ట్ అయింది.
రోజు ఏమేమి టిఫిన్స్ పెడుతున్నారు?
రోజు ఇడ్లీ, ఒక రోజు ఇడ్లీ, ఒక రోజు పూరి, ఒక రోజు బోండా, ఒక రోజు కిచిడి, ఒక రోజు ఉప్మా.
ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది?
7 గంటల కానీ ఈ రోజు లేట్ అయింది సార్, 8 గంటల వరకు వస్తుంది.
మంచిగుందా టిఫిన్?
మంచిగానే ఉంది సార్.
టేస్ట్ కూడా బాగుంది.
రోజు ఏమేమి పెడుతున్నారు?
ఈ ఒకరోజు ఇడ్లీ, ఒక రోజు బోండా, ఒక రోజు పూరి, ఒక రోజు ఈ కిచిడి ఒకటి, ఉప్మా ఒకటి పెడతారు మంచిగానే.
ఎన్ని రూపాయలకు పెడుతున్నారు?
5 రూపాయలకి.
10 రూపాయలు.
5 రూపాయలకి మంచిగా ఉంది, నెంబర్ 1గా ఉంది, టేస్ట్ బాగుంటుంది, పర్వాలేదు, మంచిగానే పెడతారు.
మంచిగా అనిపిస్తుందా?